శృతి ఎంగేజ్మెంట్కి వెళ్లిన మిథున ఫ్యామిలీని గాయత్రీదేవి చాలా దారుణంగా అవమానించింది. అంతేకాదు, మిథునకి గట్టిగా బుద్ధి చెప్తాను అని కూడా అంది. గాయత్రీదేవి అన్న మాటలకి మిథున గుండె బాధతో బరువెక్కింది. వాళ్ల మధ్య ఉండలేక కన్నీళ్లని దాచుకుంటూ బయటకు వెళ్ళిపోయింది. మరోవైపు కృపాకర్ తన కోసం తీసుకొచ్చిన కారు గురించి స్నేహితుల ద్వారా తెలుసుకుని సంతోషంగా కృపాకర్ దగ్గరికి వచ్చింది శృతి. ఆమెని చాలా ప్రేమగా దగ్గరికి తీసుకుంటూ, నా గిఫ్ట్ ఎలా ఉంది బేబీ? వజ్రపాటి ఇంటి గారాల తల్లివి నువ్వు, అందుకే నీకోసమే స్పెషల్గా దీన్ని కొన్నాను అని ఆప్యాయంగా చెప్పాడు కృపాకర్. సూపర్ బాబాయ్, ఇది చాలా కాస్ట్లీ కార్ కదా అని చిన్న పిల్లలాగా ఎగ్జైట్ అవుతూ సంతోషంగా అడిగింది శృతి. అవును తల్లి, దీని ఖరీదు అక్షరాల రెండు కోట్లు. స్పోర్ట్స్ కార్లలో ఇది చాలా రేర్ కలెక్షన్. నీ మొహంలో ఈ సంతోషం చూడ్డానికి దీన్ని నీకు గిఫ్ట్గా ఇస్తున్నాను. నీకు నచ్చితే అదే పదివేలు అని గొప్పగా చెప్పాడు కృపాకర్. ఆ కారు ఖరీదు తెలియగానే అక్కడున్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. హైదరాబాద్ నగర వీధుల్లో ఇలాంటి స్పోర్ట్స్ కార్ ఇప్పటి వరకు తిరిగింది లేదు. అందరూ కారు గురించి గొప్పగా మాట్లాడుకుంటూ ఉంటే కృపాకర్ వైపు అనుమానంగా చూస్తున్నాడు విజయ్. కృపాకర్ దగ్గర వందల కోట్లుండొచ్చు, కానీ అన్న కూతురికి రెండు కోట్లు విలువ చేసే గిఫ్ట్ ఇచ్చేంత మనసు మాత్రం అతడికి లేదు. ఆ మాటల వెనుక కూడా ఏదో తేడా ఉందని విజయ్కి అనిపించింది. కృపాకర్ గారు చెప్పినట్టు ఇది నిజంగానే చాలా రేర్ కలెక్షన్. ఇండియాలో రెండు మూడు మాత్రమే ఉన్నాయి. అందులో ఒకటి ఐదు సంవత్సరాల క్రితం మా నాన్నగారు నాకు గిఫ్ట్గా ఇచ్చారు. కానీ అని మనసులో అనుకుంటూ ఆ కారు వైపు తీక్షణంగా చూస్తున్నాడు విజయ్. దగ్గరికి వెళ్ళి ఆ కార్ని చూడగానే చాలా స్ట్రేంజ్ ఫీలింగ్ కలిగింది. ఒక రకంగా చెప్పాలంటే ఆ కార్ని చాలా దగ్గరగా చూసేసరికి అతనికి దిమ్మ తిరిగిపోయింది. చాలా విచిత్రంగా ఉందే, ఇది ఎగ్జాక్ట్గా అదే మోడల్, కానీ కార్లో ఒక్కో పార్టు ఒక్కొక్క రకంగా ఉందేంటి? వేరువేరు కారు పార్ట్స్ని తీసుకొచ్చి ఒక కార్లా తయారు చేసినట్టు నాకెందుకు అనిపిస్తుంది? ఏదో తేడా ఉంది అనుకుంటూ కార్ని టచ్ చేశాడు విజయ్. కృపాకర్ వెంటనే అతడి దగ్గరికి ఆవేశంగా వచ్చి, you idiot, ఎంత ధైర్యం ఉంటే రెండు కోట్లు విలువ చేసే కార్ని టచ్ చేస్తావు? ఇంకోసారి ఈ కారు దరిదాపుల్లో కనిపిస్తే నేనేం చేస్తానో నాకే తెలీదు అని విజయ్ని పక్కకు గెంటేశాడు. ముందు రోజు రేడియంట్ గ్రూప్స్లో జరిగిన గొడవని గుర్తుపెట్టుకుని కృపాకర్ తిట్టినట్టే శృతి కూడా విజయ్ని తిట్టింది. వాళ్ల మాటలకి విజయ్కి కోపం రావడంతో, సరే మీరు కోరుకున్నట్టే నేను ఈ కారు దరిదాపుల్లోకి రాను, కాకపోతే మీ బాబాయ్ గారు నిజం చెప్తున్నారా లేక అబద్ధం చెప్తున్నారా చెక్ చేసుకోండి శృతిగారు. ప్రేమగా మాట్లాడినంత మాత్రాన అది స్వచ్ఛమైన ప్రేమ అయిపోదు అని యాటిట్యూడ్గా చెప్పాడు. ఆ డైలాగు వినగానే కృపాకర్కి చిర్రెత్తుకొచ్చి, నేను నీలా చేతగాని వాణ్ణి కాదు విజయ్, నా రేంజే వేరు. ఈ పార్టీకి యాభై వేల రూపాయల గిఫ్ట్ తీసుకొచ్చిన నువ్వు నా గిఫ్ట్ని అనుమానిస్తున్నావా అని పిడికిలి బిగించి విజయ్ పక్కన ఉన్న అనిల్ రత్నప్రభల వైపు కోపంగా చూశాడు.
వాళ్ళిద్దరూ అంటే కృపాకర్కి అస్సలు నచ్చదు. ఎప్పుడెప్పుడు వాళ్ళిద్దరినీ అవమానిద్దామా అని ఎదురు చూస్తూ ఉంటాడు. మిథున కుటుంబాన్ని కృపాకర్ ఇన్సల్ట్ చేసేసరికి అతడికి గట్టిగా కౌంటర్ ఇద్దామని అనుకున్నాడు విజయ్. కానీ అతను నోరు తెరవకముందే, విజయ్, నీ నోటు నుండి ఇంకొక్క మాట బయటకొస్తే నాలో అత్తగారిని కాదు రాక్షసిని చూస్తావు, మైండ్ it అని చూపుడు వేలు చూపిస్తూ బెదిరించింది రత్నప్రభ. అత్తయ్యగారు, నేను అబద్ధం చెప్పడం లేదు. దీని ఖరీదు రెండు కోట్లుండదు. వేరువేరు కార్ల విడిభాగాలతో ఒక నకిలీ కార్ని తయారు చేసి అమ్మేశారు. దీని ఖరీదు మార్కెట్లో మహా అంటే ఇరవై లక్షలు కూడా ఉండదు. అంతకన్నా తక్కువగా ఉన్నా ఆశ్చర్యపోనక్కర్లేదు అని అందరికీ అర్థమయ్యేలా చెప్పాలని ప్రయత్నించాడు విజయ్. అప్పటికే తన సహనాన్ని కోల్పోయిన కృపాకర్ కోపంగా విజయ్ మీదకొచ్చి, శృతి సంతోషాన్ని చెడగొట్టడానికే కదరా ఇలా మాట్లాడుతున్నావు? నీలాంటి లో క్లాస్ వెధవలు సంపాదించలేరు, కానీ ఇలా అడ్డుపడ్డానికి తేరగా వస్తారు. మీలాంటోళ్ళు పక్క వాళ్ల మీద పడి ఏడవడానికి తప్ప దేనికి పనికిరారు. నువ్వేదో మంచివాడివి అన్నట్టు ఫోజు కొడుతున్నావు కదా, కానీ నువ్వొక లూజర్వి. నీలాంటి లూజర్లే ఇలా మాట్లాడతారు అని కొట్టే ధైర్యం లేక ఆగిపోయాడు. అక్కడున్న వాళ్ళు కృపాకర్ మాటల్ని తప్ప విజయ్ మాటల్ని నమ్మలేదు. శృతి, వీడి మాటల్ని పట్టించుకోకు. నీ మీద ప్రేమతో మీ బాబాయ్ తీసుకొచ్చిన కార్ని ఒకసారి డ్రైవ్ చేసి చూడు. నీ మీద అందరికీ చాలా లవ్ ఉంది. ఎవడో ఏదో అన్నంత మాత్రాన మా ప్రేమ తక్కువైపోదు అని కార్ కీసిస్తూ సంతోషంగా చెప్పింది గాయత్రీదేవి. ఇప్పటి వరకు శృతి స్పోర్ట్స్ కార్ని డ్రైవ్ చేయలేదు. ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి కార్ కీస్ తీసుకుని డ్రైవింగ్ సీట్లో కూర్చుంది. అందరికీ సంతోషంగా బాయ్ చెప్పి యాక్సిలేటర్ రైజ్ చేసి వేగంగా వెళ్ళిపోయింది. ఆ తర్వాత అందరూ ఎంగేజ్మెంట్ ఏర్పాట్లలో బిజీ అయిపోయారు. గాయత్రీదేవి, కృపాకర్లు విజయ్ మీద ఇంకా కోపంగానే ఉన్నారు. వాళ్ళని పట్టించుకోకుండా కొంచెం దూరంగా వెళ్లి మనోహర్కి కాల్ చేసి కృపాకర్ తీసుకొచ్చిన కార్ గురించి తెలుసుకోమని ఆర్డర్ వేశాడు విజయ్. ఖరీదైన కారు గిఫ్ట్గా దొరికినందుకు ఒకవైపు, సిద్ధార్థని పెళ్లి చేసుకుంటున్నందుకు మరోవైపు శృతికి చాలా సంతోషంగా ఉంది. అలా వేగంగా ఆ కార్ని డ్రైవ్ చేస్తూ హైవే మీదకొచ్చేసింది. కారు నడుపుతూ స్వర్గంలో తేలుతున్నట్టు ఫీలైంది. కొంచెం దూరం వెళ్ళాక రోడ్డుకి అడ్డంగా బారికేడ్లతో నిలబడ్డ పోలీసులను చూసి శృతి కంగారు పడింది. కారు ఆపమని పోలీసులు సైగ చేయడంతో తన కార్ని స్లో చేసి రోడ్డు పక్కన ఆపుతూ, what happened officer, నన్నెందుకు ఆపారు, నేనేం తప్పు చేశాను అని కోపంగా అడిగింది శృతి. మేము దొంగలించబడిన కార్ల కోసం వెతుకుతున్నాం. వేరే సిటీస్లో కారు పార్ట్స్ దొంగలించి మన హైదరాబాదులో వాటిని అసెంబుల్ చేసి సేల్ చేస్తున్నట్టు మాకు ఇంటెలిజెన్స్ నుండి రిపోర్ట్ వచ్చింది. మీ కారు మీద మాకు అనుమానంగా ఉంది. మీరు కిందకి దిగితే మా ఇంట్రాగేషన్ స్టార్ట్ చేస్తాం అని పోలీస్ ఆఫీసర్ చెప్పడంతో శృతి కంగారు పడిపోయింది. వణుకుతున్న శరీరాన్ని అదుపులోకి తెచ్చుకుంటూ, మీరేదో పొరపాటు పడుతున్నారు ఆఫీసర్, ఈ కార్ని నాకు మా బాబాయ్ గిఫ్ట్గా ఇచ్చాడు. ఇది మీరనుకుంటున్న కారు కాదు, అసలే ఇది చాలా కాస్ట్లీ కార్ అని కొంచెం అసహనంగా చెప్పింది శృతి. ఆ కారు చుట్టూ తిరిగి చూస్తూ, అవునా, సరే అయితే మేము మీ బాబాయ్ని ఇంట్రాగేట్ చేస్తాం అంటూ శృతిని కిందకి దిగమని చెప్పి ఆమె దగ్గర నుండి కార్ కీస్ తీసుకున్నాడు పోలీస్ ఆఫీసర్. ఒక లేడీ కానిస్టేబుల్ శృతిని జీప్లోకి ఎక్కించింది. ఈ కార్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళు అని తన కానిస్టేబుల్ మీదకి కార్ కీసుని విసిరి శృతి దగ్గరకొచ్చాడు పోలీస్ ఆఫీసర్. కానిస్టేబుల్ వెళ్లిపోయిన తర్వాత, ఇప్పుడు చెప్పండి మేడం, మీ అంకుల్ ఎక్కడున్నాడు అని యాటిట్యూడ్గా అడిగాడు. సార్ వద్దు సార్, ఈరోజు నా ఎంగేజ్మెంట్, అనవసరంగా మా బాబాయ్ దగ్గరికి వెళ్ళి గొడవ చేయకండి అని సర్ది చెప్పాలని చూసింది శృతి. అదంతా మాకు అనవసరం, నువ్వు మాకు సహకరిస్తే నీ ఎంగేజ్మెంట్ ఎటువంటి ఆటంకాలు లేకుండా జరుగుతుంది అని పోలీస్ ఆఫీసర్ బెదిరించడంతో అడ్రస్ చెప్పేసింది శృతి. శృతి ఇంకా ఇంటికి రాకపోవడంతో ఆమె కుటుంబ సభ్యులు తెగ టెన్షన్ పడ్డారు. రఘువీర్ తన కుటుంబంతో కలిసి ఏ క్షణమైనా వజ్రపాటి ప్యాలెస్కి వచ్చేయొచ్చు. వాళ్ళొచ్చేసరికి ఇంట్లో శృతి లేకపోతే అందరి ముందు గాయత్రీదేవి పరువు పోతుంది. గోడ గడియారాన్ని చూస్తూ, నాన్నా కృపాకర్, ఈ శృతి ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటుంది అని కంగారు పడుతూ అడిగింది గాయత్రీదేవి. నేను చాలాసేపటి నుండి ఫోన్ చేస్తున్నాను గాని శృతి కాల్ లిఫ్ట్ చేయడం లేదమ్మా అని కృపాకర్ చెప్పడంతో గాయత్రీదేవిలో కంగారు పెరిగిపోయింది. ఓరి భగవంతుడా, అనవసరంగా తనని బయటకు పంపించాను. ఇప్పుడు పెళ్లికొడుకు వాళ్ళు శృతి గురించి అడిగితే నేనేం చెప్పాలి అని గాయత్రీదేవి అంటూ ఉండగా ఆమెకి పోలీస్ సైరన్ వినిపించింది. వజ్రపాటి ప్యాలెస్లోకి వస్తున్న పోలీస్ జీపును చూసి గాయత్రీదేవితో పాటు అక్కడున్న ప్రతి ఒక్కరూ షాక్ అయ్యారు. పోలీసులు ఎందుకొచ్చారో ఒక్క విజయ్కి మాత్రమే తెలుసు. గాయత్రీదేవి వెంటనే పోలీస్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి, ఇన్స్పెక్టర్ గారు, ఏం జరుగుతుంది ఇక్కడ? నేను మిమ్మల్ని ఇన్వైట్ చేయలేదు కదా, ఇన్విటేషన్ లేకుండా రావడం పద్ధతి కాదు కదా అని యాటిట్యూడ్గా అడుగుతూ అప్పుడే జీప్లో నుండి కిందకి దిగిన శృతిని చూసి ఆశ్చర్యపోయింది. ఇన్విటేషన్ లేకుండా వస్తే అది పద్ధతి కాదు, అది నిజమే మేడం, కానీ ఇంటరాగేట్ చేయడానికి వస్తే ఇదే సరైన పద్ధతి. సరే, ఇంతకీ మీలో కృపాకర్ వజ్రపాటి ఎవరు అని గాయత్రీదేవిలానే చాలా యాటిట్యూడ్గా అడిగాడు ఇన్స్పెక్టర్. అతను అలా అనేసరికి ఆవేశం ఆపుకోలేక, కృపాకర్ ఏంట్రా ఇదంతా? పోలీసులు నీ గురించి ఎందుకు ఇలా అడుగుతున్నారు? ఇంతకీ ఏం జరిగింది అని కొడుకు వైపు కోపంగా చూస్తూ అడిగింది గాయత్రీదేవి. వాణ్ణడిగితే వాడేం చెప్తాడు గాయత్రీదేవి గారు, నేను చెప్తాను, శ్రద్ధగా వినండి. మీ కొడుకు బ్లాక్ మార్కెట్లో ఈ కారు కొని మీ మనవరాలికి గిఫ్ట్గా ఇచ్చాడు. దీని వెనకాల చాలా పెద్ద గ్యాంగే ఉంది, ఏమాత్రం ఉపేక్షించలేని భారీ స్కామ్ ఇది అని ఇన్స్పెక్టర్ చెప్పగానే గాయత్రీదేవి కాళ్ల కింద భూమి అదిరిపడింది. కృపాకర్ గురించి, అతడు చేసిన ఈ పని గురించి ఎంగేజ్మెంట్కొచ్చిన బంధువులు గుసగుసలాడుకోవడం మొదలుపెట్టారు. ఆ మాటల్ని వినలేక, ఏంట్రా కృపాకర్ ఇది, నీ వల్ల ఈ స్పెషల్ డే ఇలా పాడవుతుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నువ్వు చేసిన ఈ పిచ్చి పని వల్ల ఈ ఇంట్లో ఉండే అర్హతను కోల్పోయావు. ఇప్పుడే ఇక్కడి నుండి వెళ్ళిపో. మళ్ళీ ఈ జన్మలో నీ మొహాన్ని నాకు చూపించొద్దు అని కరాఖండిగా చెప్పేసింది గాయత్రీదేవి. అమ్మా, నేను తప్పు చేశాను, నన్ను క్షమించు. ఇంత పెద్ద శిక్ష నాకు వెయ్యొద్దు. నేను కేవలం శృతి ఆనందం కోసమే ఈ పని చేశాను. నా ప్రేమని గొప్పగా చూపించాలని ఇలా చేశాను. కానీ ఇంత దారుణంగా ఇరుక్కుపోతానని అనుకోలేదు అని కాళ్లావేళ్లా పడుతూ బ్రతిమలాడుకున్నాడు కృపాకర్. గాయత్రీదేవి ఒక్కసారి డిసైడ్ అయ్యిందంటే ఆ దేవుడొచ్చి చెప్పినా వినదు. అందుకే కొడుక్కి దూరంగా జరుగుతూ, ఇన్స్పెక్టర్ గారు, నా మనవరాలికి ఈ కారుతో ఎటువంటి సంబంధమూ లేదు. మీరు అరెస్టు చెయ్యాలి అనుకుంటే వీణ్ణి చెయ్యండి అని కోపంగా చెప్పింది. ఇన్స్పెక్టర్ సైగ చేయడంతో కృపాకర్ దగ్గరకొచ్చి అతని చేతికి సంకెళ్లు వేశాడు కానిస్టేబుల్. అందరి ముందు పరువు పోయినందుకు కృపాకర్ తలదించుకుని వాళ్ల వెనకాలే వెళ్ళిపోయాడు. అతడి పరిస్థితిని చూసి జాలిపడుతూనే మనసులో నవ్వుకున్నాడు విజయ్. గంట క్రితమే మిథున కుటుంబానికి జరిగిన అవమానమే ఇప్పుడు గాయత్రీదేవికి జరిగింది. అప్పటి వరకు పార్టీలో ఉన్న సంతోషం కృపాకర్ చేసిన పనితో ఎగిరిపోయింది. నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకోవడంతో, ఇంకా ఈ విషయం గురించి ఎవ్వరూ మాట్లాడటానికి వీల్లేదు. అబ్బాయి కుటుంబం కొద్దిసేపట్లో ఇక్కడికొచ్చేస్తారు. వాళ్ళకి ఈ విషయం తెలియడానికి వీల్లేదు. ఇప్పటి వరకు జరిగింది మొత్తం మీరు మర్చిపోవాలి. లేదంటే నా సంగతి మీకు తెలుసు కదా అని వార్నింగ్ ఇచ్చింది గాయత్రీదేవి. ఆమెకి భయపడి అందరూ సైలెంట్ అయిపోవడంతో శృతిని తీసుకుని గాయత్రీదేవి తన గదిలోకి వెళ్ళిపోయింది. ఇదిలా ఉండగా మిథునకి విజయ్ మీద డౌట్ వచ్చింది. కూరగాయల గురించి తప్ప ఇంకేమీ థింక్ చేయని వాడికి కార్ల గురించి ఎలా తెలిసిందో అర్థం కాలేదు. విజయ్ దగ్గరికి నెమ్మదిగా వచ్చి, అవును విజయ్, నీకు ఆ కారు గురించి ఎలా తెలుసు? అంత ఖచ్చితంగా ఆ కారు గురించి నువ్వెలా చెప్పగలిగావు అని అనుమానంగా అడిగింది మిథున. ఎక్స్పీరియన్స్ మిథున గారు, ఎక్స్పీరియన్స్. నాకు స్పోర్ట్స్ కార్ల గురించి బాగా తెలుసు. ఆ కార్ని చూడగానే అది నకిలీది అని కనిపెట్టేశాను అని అంటున్న విజయ్ మాటల్లో గర్వం కనిపించింది. అబ్బో, నీకు స్పోర్ట్స్ కార్లలో ఇంత ఎక్స్పీరియన్స్ ఉందని నాకు తెలీదు అని మిథున చెప్పడంతో విజయ్ సంతోషంగా ఫీలయ్యాడు. సమయం గడిచే కొద్దీ అందరూ ఆ కారు గురించి మర్చిపోయారు. అలాగే రఘువీర్ తన కుటుంబంతో కలిసి వజ్రపాటి ప్యాలెస్కి చేరుకున్నారు. అతడి వెనకాల దిగిన సెక్యూరిటీ గార్డ్స్ ఖరీదైన ఆభరణాలను, బ్రాండెడ్ హ్యాండ్ బ్యాగ్ని, బట్టల్ని బహుమతులుగా తీసుకొచ్చారు. వాటి కాస్ట్ బట్టి రఘువీర్ ఆస్తిని అంచనా వేసే పనిలో పడ్డారు అతిథులు. ఆ బహుమతుల వైపు ఆశ్చర్యంగా చూస్తున్న మిథున దగ్గరకొచ్చి, సిద్ధార్థ్ నా కోసం చాలా ఖరీదైన హ్యాండ్ బ్యాగ్స్ తీసుకొచ్చాడు మిథున. కావాలంటే వాటిల్లో ఒకటి నువ్వు తీసుకో. రెండు మూడు సంవత్సరాలు కష్టపడితేనే కానీ నీ మొగుడు నీకు అలాంటి హ్యాండ్ బ్యాగ్ని తీసుకురాలేడు అని హేళన చేసింది శృతి. ఆమె వెటకారాన్ని మిథున తిప్పికొడుతూ, నువ్వు చూపిస్తున్న ఈ ప్రేమని నేను తట్టుకోలేకపోతున్నాను శృతి. ఆ హ్యాండ్ బ్యాగ్ని నీ దగ్గర ఉంచుకో. అయినా ఒక వ్యక్తికి గౌరవం అతడి దగ్గరుండే ఖరీదైన వస్తువుల్ని బట్టి రాదు, అతడి వ్యక్తిత్వం బట్టొస్తుంది. ఈ విషయం నీకు అర్థమయ్యే రోజు త్వరగా రావాలని కోరుకుంటున్నాను అని ఘాటుగా చెప్పింది. ఆమె మాటలకి శృతి ముఖం ఎరుపెక్కిపోయింది. మిథునని అవమానించాలి అనుకున్న ప్రతిసారి బ్యాక్ ఫైర్ ఎందుకవుతుందో శృతికి అర్థం కావడం లేదు. అత్తింటి మర్యాదల మధ్య చిక్కుకున్న సిద్ధార్థ్ సంతోషంగా ఫీలవుతూ విజయ్ని చూసి రేడియంట్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో జరిగిన గొడవని గుర్తు తెచ్చుకున్నాడు. విజయ్ని చూడగానే సిద్ధార్థ్ సంతోషం ఎగిరిపోయింది. తన చుట్టూ ఉన్న మనుషుల నుండి తప్పించుకుని విజయ్ దగ్గరకొస్తూ, నిన్న నువ్వు రేడియంట్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఎందుకొచ్చావురా? నిజం చెప్పు, నిన్న నువ్వు ఉద్యోగం కోసం అక్కడికి రాలేదు కదా అని విజయ్ కళ్లలోకి సూటిగా చూస్తూ కోపంగా అడిగాడు. సిద్ధార్థ్కి విజయ్ ఏం సమాధానం చెప్పబోతున్నాడు? విజయ్ ఐడెంటిటీ గురించి మిథున తెలుసుకోగలుగుతుందా? జైలుకు వెళ్లిన కృపాకర్ పరిస్థితి ఏం కానుంది? సీఎం మధుసూదన్ విజయ్ని కనిపెడతాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.